Nizamabad నగర కేంద్రంలో ఏబీవీపీ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ చౌరస్తా వద్ద రాష్ట్ర ప్రభుత్వం దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. నిన్న జరిగిన బాసర ట్రిపుల్ ఐటీలో విద్యార్థిని ఆత్మహత్య సందర్భంగా ఏబీవీపీ నాయకులపై పోలీసులు దాడి తీవ్రంగా ఖండించారు. సంఘటనలకు అలాగే త్రిబుల్ IT CSO Rakesh పై చర్యలు తీసుకోవాలని నిరసనగా, అలాగే విద్యార్థి నాయకులపై దాడి చేసిన సిబ్బంది చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీ, ఏబీవీపీ నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా.
ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి. ఏదైతే బాసర త్రిబుల్ ఐటీలో గత కొంతకాలంగా విద్యార్థులు అనుమానాస్పదంగా ఆత్మహత్యలు చేసుకొని మరణించడం జరుగుతుంది. నిన్న ఒక బాధాకరమైనటువంటి సంఘటన, స్వాతిప్రియ అనే ద్వితీయ సంవత్సరం చదువుతున్నటువంటి విద్యార్థిని ఆత్మహత్య చేసుకొని మరణించడం జరిగింది. దీని పట్ల విచారణలు జరిపించాలి, నిందితులపైన కఠిన చర్యలు తీసుకొని ఆ కుటుంబ సభ్యులకు న్యాయం చేయాలని చెప్పి ఏబీవీపీ విద్యార్థి నాయకులు బాసర త్రిబుల్ IT వద్ద శాంతియుతంగా నిరసన చేపడుతుంటే సిఎస్ఓ రాకేష్ అక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ సెక్యూరిటీని ఉసగొల్పి వారిపైన విచక్షణ రహితంగా దాడి చేయించడం జరిగింది. ఆ దాడిలో పాల్పడినటువంటి విద్యార్థి నాయకుడు ప్రాణాపాయ స్థితిలో ఈ రోజు హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి. ఇది ప్రజాపాలన అని చెప్తారు సీఎం రేవంత్ రెడ్డి. ఇది ప్రజాపాలన కాదు, దగా పాలన. విద్యార్థుల ప్రాణాలు పోతుంటే పట్టించుకోవడం చేతగానటువంటి మీ ప్రభుత్వానికి ఈ విధంగా విద్యార్థికి న్యాయం చేయమని వెళ్ళినటువంటి విద్యార్థి నాయకుల పైన దాడి చేయడాన్ని ఏ విధంగా మీరు సమర్థించుకుంటారని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ప్రశ్నిస్తా ఉంది. అటు ఒకవైపు ఒక యువతి ఈ రాష్ట్రంలో ఆడబిడ్డలకు న్యాయం చేస్తామని గొప్పలు చెప్పుకున్నటువంటి రేవంత్ సర్కార్ ఈ రోజు ఒక ఆడబిడ్డ ఆత్మహత్య చేసుకొని చనిపోతే ఇప్పటి వరకు స్పందించకపోవడం అనేది సిగ్గుచేటు. ఇదే గుంపు మేస్త్రి సీఎం గతంలో బీఆర్ఎస్ పాలనలో ఇటువంటి సంఘటనలు వెల్లువెత్తినప్పుడు దొంగచాటుగా గోడ దునికి వెళ్లి విద్యార్థుల సమస్యలు తెలుసుకున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రోజు మీరు అధికారంలో ఉన్నప్పుడు మాత్రం ఇటువంటి సంఘటనల పైన ఎందుకు స్పందిస్తలేరని చెప్పేసి కూడా విద్యార్థుల పక్షాన మేము అడుగుతా ఉన్నాం. వెంటనే దాడి చేసిన వారందరిపైన కూడా కఠినమైన చర్యలు తీసుకొని సిఎస్ఓ రాకేష్ ని వెంటనే సస్పెండ్ చేయాలి. లేదంటే విద్యార్థి పరిషత్ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపట్టి ఈ యొక్క ప్రభుత్వం అంతు చూస్తుందని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి.